యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు, మీరు, మీ పిల్లలు, మీ కుటుంబాలు. ఎందుకంటే దైవ సేవకులైన మేము మీ అందరి కొరకు ప్రార్థన చేస్తాం. మీ కుటుంబాల కొరకు, మీ పిల్లల కొరకు, మీ పనుల కొరకు మేము ప్రార్థన చేస్తాం. దేవుడు తప్పక మీకు క్షేమము, ఆరోగ్యము కలుగజేయునుగాక. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. అందరూ దీవించబడాలా, ఆశీర్వదించబడాలి. మీ స్టేటస్లో షేర్ చేయండి, మీ బంధువులకు పంపించండి, మీ స్నేహితులకు పంపించండి. గొప్ప కార్యాలు చూస్తారు. ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో ఆరాధన జరుగుతున్నాయి. ఏడు అభిషేక ఆదివారాలు జరుగుతున్నాయి. రేపు వచ్చే ఆదివారం అద్భుతంగా జరగబోతుంది. ఎవరు మిస్ అవ్వద్దు. దేవుడు గొప్ప కార్యాలు చేయబోతున్నారు. రేపు వచ్చే ఆదివారం ఐదవ అభిషేక ఆరాధన, ఎవరు మిస్ కావద్దు. అందరూ రండి, కుటుంబాలు కుటుంబాలకు రండి. ప్రభు పేరు పెట్టి పిలిచి మీతో మాట్లాడబోతున్నారు. రేపు ఆదివారం ప్రత్యేకంగా ప్రభు సంస్కారాలు, భోజనాలు ఉంటాయి. వచ్చిన వారందరికీ ప్రభు సంస్కారాలు, వచ్చిన వారందరికీ భోజనాలు ఉంటాయి. అందరూ రండి. దేవుడు మీరు ఏ అవసరతతో వచ్చారో మీ అవసరాలు తీర్చబోతున్నారు ఆదివారం. హల్లెలూయా. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. యోబు గ్రంథము ఐదవ అధ్యాయము పదకొండవ వచనం. ఆయన దీనులను ఉన్నత స్థలములలో ఉంచును. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నాడు. ఆయన దీనులైన మనల్ని ఉన్నతమైన స్థలాల్లో ఉంచబోతున్నాడట. దేని బిడ్డలారా, ఈరోజు మనం అనుకుంటా ఉన్నాం, మనం దీనులము, అల్పులము, అయోగ్యులము, అప్పులైపోయాం, శ్రమల్లో ఉన్నాం, కష్టాల్లో ఉన్నాం, ఎందుకు పనికిరాని స్థితిలో ఉన్నామని మనం అనుకుంటున్నాం. మన బంధువులు, మన స్నేహితులు కూడా చాలా మంది ఈ మాటలు మనల్ని అనటం మన చెవులు పడుతున్నాయి. ప్రభు ఏమంటున్నాడంటే, దీనులైన మిమ్మల్ని ఉన్నత స్థలాల్లో పెట్టబోతున్నాను. హల్లెలూయా. నీ శ్రమలు ముగించబడ్డాయి, నీ కష్టాలు ముగించబడ్డాయి, నీ నిందలు, నీ అవమానాలు కొట్టివేయబడ్డాయి. దేవుడు మనలను ఉన్నత స్థలాల్లో పెట్టబోతున్నాడు. హల్లెలూయా. నీ పిల్లలు ఎగ్జామ్స్ రాస్తున్నారు, కొంతమంది ఎగ్జామ్స్ రాసేసారు, రిజల్ట్స్ కొరకు ఎదురు చూస్తున్నారు. భయపడద్దు, దేవుడు మిమ్ములను ఉన్నత స్థలంలో పెట్టబోతున్నాడు. ఈ వాగ్దానం వింటున్న మీ జీవితంలో కూడా ఒకవేళ ఏంటి నా జీవితం, ఏంటి నా పరిస్థితి, ఒత్తిడి, ఉదయమే లేచావు, టెన్షన్, అల్లకొల్లంగా ఉంది, ఏంటి వ్యాపారం, ఏంటి ఉద్యోగం, ఏంటి వ్యాపారం, మా జీవితాల్లో మా పిల్లలు, ఏంటి భవిష్యత్తు అని గలిబిలిగా ఉన్నారేమో, భయపడద్దు. దేవుడు నిన్ను, నన్ను, మనలందరినీ కూడా ఉన్నత స్థలంలో పెట్టాలని ఆశపడుతున్నాడు. దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడండి. మిమ్మల్ని విడిచిపెట్టే దేవుడు కాదు, మీకు సహాయం చేస్తాడు. ఎవరు త్రోసివేసినా, నిందించిన, అవమానపరిచిన, యోబును అందరు నిందించారు, అవమానపరిచారు, వెక్కిరించారు. కానీ దీనుడైన యోబును ఉన్నత స్థలంలో దేవుడు పెట్టాడు. ఈ రోజు కూడా నువ్వు అనుకుంటా ఉన్నావు, ఎన్ని శోధనలండి, ఎన్ని కష్టాలండి, ఎన్ని ఇబ్బందులండి, ఎన్ని మాటలండి. భయపడద్దు.
దీనులైన నిన్ను నన్ను ఆయన ఉన్నత స్థలంలో పెట్టాలని ఆశపడుతున్నాడు. శత్రువైన సాతానుకు అందకుండా ఒక ఉన్నతమైన స్థలంలో పెట్టాలని ఆశపడుతున్నాడు. నిన్ను, నీ కుటుంబాన్ని, పిల్లల్ని ఒక ఉన్నతమైన స్థాయిలోనికి దేవుడు తీసుకుని వెళ్ళబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధునికి వందనాలు. ఎంతమంది వాగ్దానం వింటున్నారు, వాగ్దానం వినిచి ఉండగానే ప్రభా వారందరినీ ధైర్యపరచండి, ఆదరించండి. దీనులైన వారందరినీ ఉన్నతమైన స్థలంలో పెడతానన్న ప్రభా, కష్టాల్లో, నష్టాల్లో, వేదనలో, కన్నిట్లో ఉన్న వారందరూ కూడా ఆదరించబడుదురు గాక. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో యేసు నామములో వారిని స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం దయచండి. మీరు తాకుమని, దీవించమని, అద్భుతం జరిగించమని యేసు నామం పేట అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా ఉన్నతమైన స్థలంలో పెట్టబోతున్నాడు. వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, అన్ని కోణాల్లో కూడా మీరు ఉన్నతమైన స్థలాల్లో ఉండబోతున్నారు. హెచ్చుగా దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు. ఈ వారం అంతా కూడా, ఈ రోజంతా కూడా దేవుని కృప మీకు తోడై నడిపించును గాక. ఆమేన్.